అందరికీ నమస్తే, welcome to G NEWS GLOBAL. నేను మీ జర్నలిస్ట్ గణేష్. ఈ కార్డు గురించి చూసారా మీరు? చాలామంది చూసే ఉంటారు, కానీ మీకు చెప్పాల్సిన అవసరం లేదు. కానీ ఈ కార్డు కొంతమంది చేసుకొని నష్టపోతారు, చేసుకోకుండా కూడా చాలామంది నష్టపోతారు. ఇది మాత్రం నిజం. ఇది జరిగే వ్యవస్థ మాత్రం ఇట్లే ఉన్నది. చాలామంది ఏం చేస్తారంటే చేసుకొని దీన్ని పక్కన పెడతారు. ఇగో ఇది ఇదేంటిది కార్డు చూడండి, తెలంగాణ భవన నిర్మాణ కార్మికుల మండలి వాళ్ళు ఈ కార్డు ప్రొవైడ్ చేస్తారు. ఇది ఏంటిది అంటే లేబర్ కార్డు అంటారు దీన్ని. ఈ లేబర్ కార్డు ఏం చేస్తున్నారు అంటే చాలామంది చేసుకొని పక్కకు పడేసి వచ్చే బెనిఫిట్స్ను పొందుతలేరు, నష్టపోతారు. ఇక కొంతమంది చేసుకోకుండా నష్టపోతారు. అసలు ఈ కార్డు వల్ల ప్రయోజనాలు ఏంటిదో చెప్తా. నిజంగా కార్డు వల్ల ప్రయోజనాలు చూసేవాడు మాత్రం అవసరం అండి. మీరు ఇద్దరు కూతురు ఎవరైనా తల్లులు ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరు దీని కార్డును సద్వినియోగం చేసుకోండి తల్లి. ప్రతి ఒక్కరు దీన్ని మిస్ అవ్వకుర్రి. ఇది నలుగురు షేర్ చేయండి. షేర్ చేస్తే మీకు తెలిసిపోతుంది ఏందనేది అసలు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు ఈ కార్డు అంటే ఏంటిది, అసలు ఏముంటుంది అని కూడా మొత్తం తెలిసిపోతుంది. ఈ కార్డు చేసుకోవాలంటే కమ్సే కమ్ పద్దెనిమిది నుంచి అరవై అరవై సంవత్సరాల లోపల ఏజ్ ఉండాలి, ఇండియన్ సిటిజన్ అయి ఉండాలి. ఏ రాష్ట్రంలో ఆ రాష్ట్రంలో చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇది మన తెలంగాణ బిల్డింగ్ సంబంధించిన కార్డు ఇది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ వాళ్ళు ఆంధ్రప్రదేశ్లో వేసుకోవచ్చు, తమిళనాడు, కేరళ ఎక్కడో అక్కడ వేసుకోవచ్చు. ఇది అంతటి ఉంటుంది. ఇక సెంట్రల్ నుంచి స్టేట్ ద్వారా దీన్ని ఫండ్ ప్రొవైడ్ చేస్తారు. ఇది అసలు కార్డు విషయం. ఇక ఈ కార్డు ఎక్కడ దొరుకుతుంది అంటే మీరు మీ సేవల దగ్గర పోయి లేబర్ కార్డు కావాలి అంటే వాళ్ళు కొన్ని డాక్యుమెంట్స్ అడుగుతారు. ఏంటిది అంటే రేషన్ కార్డు అడుగుతారు, ఆధార్ కార్డు, ఫోటో, ఇశ్రామ్ కార్డు, బ్యాంక్ అకౌంటు, ఈ డాక్యుమెంట్స్ అడుగుతారు. ఆ డాక్యుమెంట్ కనుక మీరు ఇచ్చారు అనుకో, మీకు లేబర్ కార్డు చేస్తారు వాళ్ళు. దాని చలాన్ ఎంత అంటే కేవలం నూట పది రూపాయలే, పెద్దగా ఏం రాదు అది. నూట పది రూపాయలు కట్టి మీరు లేబర్ కార్డు తీసుకుంటే మీకు ఐదు సంవత్సరాల దాకా వ్యాలిడిటీ ఉంటుంది. ఐదు సంవత్సరాల తర్వాత మీరు ఒక అరవై ఐదు రూపాయలు మీరు చలానా కట్టి చేసుకున్నారు అనుకో, మళ్ళీ ఐదు సంవత్సరాలు మీకు ఎక్స్టెండ్ అవుతుంది. దీంట్లో ఎవరెవరు ఎలిజిబిలిటీ అనే దాని మీద నేను ఒకసారి చెప్తా. ఎలిజిబిలిటీ ఎవరో చెప్తా నీకు చూడండి. ఎలిజిబిలిటీ ఎవరో, ఎలిజిబిలిటీ కాని వాళ్ళు ఎవరో షార్ట్ కట్లో అయిపోతాను, నా మిమ్మల్ని ఏం ఇబ్బంది పెట్టాను నేను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే చూడొచ్చు. దీంట్లో ఎవరు ఎలిజిబిలిటీ అంటే ఇగో తాపీ మేస్త్రి, వడ్రంగి, పెయింటరు, ఎలక్ట్రీషియన్, ప్లంబరు, నిర్మాణ కూలి, వీళ్ళు ఎలిజిబిలిటీ. నాన్ ఎలిజిబిలిటీ ఎవరు? గవర్నమెంట్ ఉద్యోగి, బిజినెస్ చేసేవాళ్ళు, ఆదాయం ఎక్కువ ఉన్నవారు, కాంట్రాక్టర్లు, వీళ్ళు not eligible. అర్థమైందా? డైలీ వారీగా పనిచేసుకున్న వాళ్ళు ఎవరైనా దీనికి ఎలిజిబులే. ఇక దీనికి ఎట్లా అంటే దీని స్కీములు ఏమేమి ఉంటాయంటే దీంట్లో చాలామందికి దీనికి తెలియక అపోహలు చేసుకొని పక్కా పెట్టి వచ్చే బెనిఫిట్స్ సంవత్సరానికి తొంభై వేల రూపాయలు. ఇద్దరు కూతుర్లు ఉంటే ఫస్ట్ కూతురుకు తొంభై వేలు, సెకండ్ కూతురుకు తొంభై వేలు. ఇద్దరు కూతుర్లకు పైసలు నష్టపోతారు మీరు. దీన్ని కొంచెం కళ్ళు తెరిచి మీరు ఈ స్కీమ్ని వాడుకోండి. వాడుకుంటే మీకు మీకే బెనిఫిట్ ఉంటుంది. అర్థమైందా? ఇది అందరూ ప్రతి ఒక్కరు చేసుకోవాల్సిన కార్డు. ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది అన్ని కార్డులు ఎవరు దాలు ఇండివిజువల్ వేసుకోరు. అర్థమైందా? ఇక ఈ కార్డు కార్డు వల్ల బెనిఫిట్స్ ఏంటిదో మీకు చెప్తాను నేను. కార్డు వేసుకున్న దారుడు సహజ మరణం కనుక పొందిండు అనుకో, లక్ష ముప్పై వేల రూపాయలు వస్తాయి డైరెక్ట్గా. మీరు కార్డు వేసుకుంటప్పుడే నామినీ అలా పెట్టుకోవాలి. నామినీతో పాటు మీ కుటుంబంలో ఎవరైతే ఉన్నారో ఆధారితుల వివరాలు అలా పెట్టుకోవాలి. నేను ఫామ్ చూపెట్టి నేను చెప్తా. ఇక తర్వాత కార్డుదారుడు ఎవరైతే యాక్సిడెంట్లో చనిపోతారో ఆయనకు లక్ష యాభై ఆరు లక్షల యాభై వేల రూపాయలు వస్తాయి. సారీ, ఆరు లక్షల యాభై వేల రూపాయలు క్లెయిమ్ అవుతాయి. ఒకవేళ మీరు ఇన్ కేసు యాక్సిడెంట్లో కనుక పర్మనెంట్గా అంగవైకల్యం కనుక వస్తే మీకు నెలకు మూడు వేల రూపాయలు పెన్షన్ రూపంలో వీళ్ళు ఇస్తారు. దానికి సదరన్ సర్టిఫికేట్ కావాలి కంపల్సరీగా. అర్థమైందా? ప్రతి ఒక్కరూ దీన్ని గమనించుకోవాలి. ఒక కూ ఇద్దరు కూతుర్లు ఉంటే మొదటి కూతురికి పెళ్లికి ముప్పై వేలు, ఫస్ట్ కాన్పుకు ముప్పై వేలు, రెండవ కాన్పుకు ముప్పై వేలు కార్డుదారునికి. రెండవ కూతురికి పెళ్ళైతే ముప్పై వేలు, ఫస్ట్ మెటర్నిటీకి ముప్పై వేలు, సెకండ్ మెటర్నిటీకి ముప్పై వేలు. టోటల్గా ఫస్ట్ కూతురు మీద తొంభై వేలు, సెకండ్ కూతురు మీద తొంభై వేలు. నేను చెప్పిన విధంగా కార్డుదారుడు చనిపోతే లక్ష ముప్పై వేలు రూపాయలేమో న్యాచురల్ డెత్, యాక్సిడెంటల్ డెత్కు ఆరు లక్షల యాభై వేలు రూపాయలు. ఇక పర్మనెంట్గా మీరు అంగవైకల్యం అయితే మూడు వేలు. అట్లనే మీకు హెల్త్ చెకప్స్ ఉంటాయి కదా, ప్రభుత్వం ద్వారా ప్రభుత్వం ద్వారా మీరు ఈ కార్డు ఉంటే షుగరు, బీపీ, హార్ట్ స్ట్రోకు ఇవన్నీ సంబంధించిన చెకప్స్ ఈజీగా కూడా వేసుకోవచ్చు. వాళ్ళే మీకు ఫోన్ చేసి చెక్ చేసిపోతారు గ్రామాలలో క్యాంపులు వేసి. ఇవి బెనిఫిట్స్. ఇక మీకు అప్లికేషన్ ఫామ్ ఎలా ఫిలప్ చేయాలో చెప్పే ప్రయత్నం చేస్తాను. ఇక నేను అప్లికేషన్కు ఎలా ఫిలప్ చేయాలి ప్రతి ఒక్కరు చూడాలన్న ఇది చూసి మీరు దీన్ని ప్రతి ఒక్కరు దీన్ని చూసి మీరు అందరు షేర్ చేయాలి. షేర్ చేసి ఇంకో నలుగురికి ఉపయోగపడంగా చూడాలి. ముఖ్యంగా ఆడపిల్లలు ఉన్న తల్లులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు దీన్ని చేసుకొని మీకు ఆర్థికంగా ఇబ్బంది ఉంటే దీని ద్వారా కొంచెం మీరు పెళ్లి చేసినా కానీ డెలివరీలు అయినా కానీ దీని ద్వారా మీకు కొంచెం ఉపశమనం కలుగుతుంది. ప్రతి ఒక్కరు దీన్ని గుర్తుంచుకోవాలి. ఈ అప్లికేషన్ చేయాలంటే ఇక్కడ దరఖాస్తు నెంబర్ అని అడుగుతుంది ఫస్ట్ కాలంలో. ఇక్కడ దరఖాస్తు నెంబర్ అంటే ఆధార్ కార్డు నెంబర్ వేయండి. ఇక్కడ రేషన్ కార్డు నెంబర్ అడుగుతుంది, రేషన్ కార్డు వేయండి. ఫస్ట్ ఫస్ట్ కాలం వచ్చేసి కార్మికురాల పేరు అడుగుతుంది, మీ పేరు రాయండి. ఇగో ఇటు పక్క ఫోటో ఉంటుంది, మీ ఫోటో పెట్టండి. ఇక్కడ మీ ఫోన్ నెంబర్ పెట్టేసేయండి. తర్వాత కార్మికురాలి కులం ఏదైతే ఉందో ఎస్సీ అయితే ఎస్సీ, ఎస్టీ అయితే ఎస్టీ, బీసీ, మైనారిటీ ఇతరులు అయితే ఎవరైతే పెట్టేసేయండి. మీ వయసు ఎంత ఉంటుందో అంత పెట్టేసేయండి. ఒకవేళ లేడీస్ చేసుకుంటేనే భర్త పేరు రాయండి, ఒక మెన్స్ చేసుకుంటేనేమో తండ్రి పేరు రాయండి. ఇక్కడ ఆధార్ ఆధారితుల వివరాలు ఉన్నాయి చూసినావా. ఇక్కడ ఒకవేళ భర్త చేసుకుంటే మాత్రం భార్య, కూతురు, కొడుకు ఎవరుంటే వాళ్ళ పేరు రాయండి. ఒకవేళ భార్య చేసుకుంటే భర్త, కూతురు, కొడుకు ఇట్లా ఈ మీరు ఇట్లా కన్వర్ట్ చేసుకొని పెట్టుకోవాలి. తర్వాత ఇక్కడ నామినీ పేరు ఉంది కదా, నామినీ ఆరో కాలంలో, ఈ ఆరో కాలంలో ఏం కావాలి అంటే నామినీ పేరు. నామినీ పేరు ఏంటిది, భర్త అయితేనేమో భార్య నామినీ ఉంటుంది, భార్య అయితేనేమో భర్త నామినీ ఉంటాడు. వీళ్ళిద్దరు ఇట్లా సరే భర్తకు భార్య, భార్యకు భర్త లేకపోతే మీరు ఇద్దరు చేసుకున్నారు అనుకో, కొడుకు లేదా కూతురు, మీరు ఇల్లు కూడా పెట్టుకోవచ్చు. ఇక్కడ మీ శాశ్వత చిరునామా ఏదైతే ఉందో అది ఇచ్చేసేయండి. ప్రస్తుతం శాశ్వత రెండో ఒక తీరే ఉంటుంది కాబట్టి మీరు ఇక్కడ ఇచ్చేసేయండి. ఇక్కడ మీ వృత్తి ఏదైతే ఉందో అది రాసేసేయండి. ఇక తర్వాత ముచ్చట ఏంది అంటే మీరు తాపీ మేస్త్రి కింద చేస్తానరా, వడ్రంగి కింద చేస్తానరా, పెయింటర్ పని చేస్తానరా, ఎలక్ట్రీషియన్ కింద చేస్తానరా, వేరే ప్లంబర్ కింద చేస్తారా, ఇతర ఎక్కడైనా కూలి పని చేసుకుంటారా దాని మీద ఇక్కడ మీరు తొమ్మిదో కాలంలో రాయాలి. మీ పని స్వభావం కూడా ఇక్కడ రాయాలి. బ్యాంక్ అకౌంట్ నెంబర్ కూడా లేటెస్ట్గా మీకు ఈకేవైసీ అయితే అవుతుందో ఆ బ్యాంక్ అకౌంట్ నెంబర్ రాయాలి. ఇక్కడ బ్యాంక్ పేరు రాయాలి, బ్రాంచ్ పేరు, ఊరు పేరు, ఇవన్నీ కంపల్సరీ రాయాలి. ఎందుకంటే కంపల్సరీగా క్లెయిమ్ చేసేటప్పుడు అకౌంట్ నెంబర్ మ్యాండేటరీ అడుగుతుంది కాబట్టి మీరు కంపల్సరీగా కరెక్ట్గా రాయాలి ఇక్కడ. ఇక మీకు ఏమైనా ఆరోగ్యశ్రీ బీమాలు ఏమైనా ఉంటే అవునైతే అవును పెట్టండి, లేకపోతే కాదని పెట్టేసేయండి. వలస కార్మికులు ఎవరన్నా ఉంటే వలస కార్మికులు అయితే నేను వలస కార్మికులు ఇక్కడ రాసేయండి, ఏ నుంచి వచ్చారో ఎక్కడి నుంచి వచ్చారో ఇక్కడ రాయొచ్చు. ఏ ఇదంతా చేసిన స్థలంలో స్థలం అండ్ డేట్ రాసి మీరు సంతకం పెట్టి సంవత్సరానికి నూట పది రూపాయలు చెల్లించాలి. సారీ, సంవత్సరానికి కాదు, ఐదు సంవత్సరాలకు నూట పది రూపాయలు చెల్లించండి. చెల్లించి కార్డు తీసుకోండి. కార్డు తీసుకొని మళ్ళీ ఐదు సంవత్సరాల తర్వాత మీరు ఏం చేయాలంటే దాన్ని రెన్యువల్ చేసుకోవాలి. కార్డు తీసుకుంటప్పుడు గుర్తుపెట్టుకోండి, మీకు ఎంబడి చలానా వస్తుంది. ఆ చలానా కూడా మీరు కంపల్సరీగా దగ్గర పెట్టుకోవాలి. తర్వాత ఏంటిది, రెన్యువల్ చేస్తారు. రెన్యువల్ చేసినాక ఆ చలానా కూడా దగ్గర పెట్టుకోవాలి. ఇక రెన్యువల్ చేసేటప్పుడు గుర్తు చేయాల్సిన ముఖ్యమైన విషయాలు ఏంటి అంటే మీ కార్డు ఎక్స్పైరీ డేట్ కాకముందే ఒక రెండు రోజుల ముందే మీరు రెన్యువల్ చేసుకోవాలి. అప్పుడే మీకు స్కీమ్ వర్తిస్తుంది. ఇక కార్డు వేసుకున్న తర్వాత స్కీమ్ ఎలా వర్తిస్తుంది అంటే చెప్తా మీకు వినండి. మీరు కార్డు వేసుకున్న తర్వాత ఎవరైతే ఉన్నారో చనిపోతే విత్ ఇన్ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్లో కనుక ట్వంటీ ఫోర్ అవర్స్ చనిపోతే మీకు స్కీమ్ వర్తిస్తుంది, గుర్తుపెట్టుకోండి. న్యాచురల్ డెత్ అయినా కా యాక్సిడెంట్ డెత్ అయినా, ఈ రెండు డెత్లకు మాత్రం కార్డు తీసుకున్న స్పాట్ ట్వంటీ ఫోర్ అవర్స్లో కూడా మీకు స్కీమ్ వర్తిస్తుంది. ఇక మీకు పెళ్లిళ్ళకును డెలివరీలకు రావాలి అంటే మాత్రం కమ్సే కమ్ మీ పెళ్లి డేటుకును లేబర్ కార్డు చేసుకున్న డేటుకు వన్ ఇయర్ కంప్లీట్ అయి ఉండాలి. కంపల్సరీగా వన్ ఇయర్ ఎక్స్పీరియన్స్ ఉండాలి. ఉంటేనే తర్వాత మీరు క్లెయిమ్ చేసుకోవచ్చు. ఏది మ్యారేజ్ది delivery, first delivery, second delivery. అంటే మీరు కార్డు తీసుకు ఇప్పుడు తీసుకుంటే సంవత్సరం తర్వాత పెళ్లి చేయాలి, అట్లా మీకు ఉండాలి. ఉంటేనే కంపల్సరీగా మీకు ఈ స్కీమ్ వర్తిస్తుంది. ఇది తెలంగాణ ప్రభుత్వం వాళ్ళు ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చిన కార్డు. ఇది ఇప్పటిది కాదు, గత ఇరవై సంవత్సరాల నుంచి నడుస్తుంది ఇది. దీన్ని మీరు అందరూ సద్వినియోగం చేసుకొని, కొంతమంది నేను చూస్తూ ఉన్నా, నేను కూడా లేబర్ కార్డులు చేస్తా. మీకు కావాలంటే మీకు డిస్క్రిప్షన్లో నా ఫోన్ నెంబర్ ఇస్తా, మీరు ఫోన్ చేయొచ్చు. ఫోన్ చేస్తే మీకు నేను చేసి పెడతా. అట్లనే కొంతమంది ఏం చేస్తారంటే చేసుకొని దాన్ని పక్కకు పడేసి పెండిళ్ళు అయినా కానీ డెలివరీలు అయినా కానీ దాన్ని వినియోగించుకుంటలేరు. దాన్ని కంపల్సరీగా వినియోగించుకోండి. ఇక్కడ ఎట్లున్నది అంటే చేసుకున్నాడేమో వినియోగించుకుంటలేడు, చేసుకున్నానికేమో స్కీమ్ వర్తించలేదు. గట్లున్నది మన తెలంగాణలో కథ. ప్రతి ఒక్కరి కార్డు చేసుకోర్రి. పద్దెనిమిది నుంచి అరవై సంవత్సరాల ఎవరైనా చేసుకోవచ్చు. ఇంకొకటి ఏంటంటే యాభై తొమ్మిది సంవత్సరాల కానీ మీకు లేబర్ కార్డు వస్తుంది, కానీ వన్ ఇయర్ మాత్రమే వ్యాలిడిటీ ఉంటుంది. అది గుర్తుపెట్టుకోండి. ఆ వన్ ఇయర్లో మీరు పెళ్ళి అయినా కావాలి, డెలివరీ అయినా వర్తిస్తుంది, ఏదైనా కంపల్సరీగా మీరు ఇలాంటి ఎలిజిబిలిటీ చూసుకోండి. ప్రతి ఒక్కరూ దీని వీడియోను షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను అన్ని చెప్పానని అనుకుంటున్నా, ఇంకేమైనా మిగిలి ఉంటే మాత్రం తర్వాత వీడియోలో చెప్తా. అసలు మీ అందరికీ డెలివరీ అయినప్పుడు ఏం ఏం పత్రాలు పెట్టాలి, పెళ్ళి అయినప్పుడు ఏం పత్రాలు పెట్టాలి, మళ్ళీ సెకండ్ డెలివరీకి ఏం పత్రాలు పెట్టాలి, దాని మీద నేను రెండో వీడియో చెప్తా. స్కీమ్లు అంటే మీకు అందరికీ అర్థమైపోయి ఉంటుంది, కొంచెం షార్ట్కట్లో చెప్పేసిన. మీరు డెలివరీ అయిన తర్వాత ఏమేమి డాక్యుమెంట్స్ పెట్టాలి అన్న మీరు కామెంట్స్ చేయండి, నేను ఏమేమి డాక్యుమెంట్స్ కావాలో చెప్తాను నేను మీకు. అట్లనే దీనికి సంబంధించిన డౌట్స్ ఏమన్నా ఉంటే మీరు కామెంట్లో పెట్టండి. కామెంట్లో పెడితే ఇంకా మంచిగా నేను రెస్పాండ్ ఇస్తా. ఈ వీడియోను చాలామందికి షేర్ చేసే ప్రయత్నం చేయండి. ఈ కార్డు ద్వారా ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి కాబట్టి వాడుకోండి. వాడుకొని మీరు ఎవరైతే పెళ్లి చేసి అప్పులలో కూరుకోపోతారో అంతో ఇంతో వడ్డీ పైసలు అన్న వస్తాయి. డెలివరీ అయ్యి అప్పులలో ఊరుకోపోతారో అంతో ఇంతో మీరు పెట్టిన ఖర్చులన్నీ వస్తాయి. చాలామంది మీరు ఏం చేస్తున్నారంటే ప్రైవేట్లలో పెట్టుకొని యాభై అరవై వేలు ఖర్చు పెట్టుకుంటున్నారు. యాభై అరవై వేలల్లో ఓ ముప్పై వేలు వచ్చినా మీకు న్యాయమే కదా. దాన్ని కూడా మీరు అర్థం చేసుకోవాలి. రెండు మూడు లక్షలు పెట్టి పెళ్లి చేస్తారు, ఓ ముప్పై వేలు పెళ్ళికి వస్తానే అంటే మీకు న్యాయమే కదా. ఇక మళ్ళీ రెండో కాన్పుకు మళ్ళీ ఎన్నో వేలు ఖర్చు పెట్టుకుంటారు, అందులో ముప్పై వేలు వస్తా అంటే న్యాయమే కదా.
ఒక మనిషి మీద తొంభై వేలు వస్తాయి అంటే మీకు అంత ఇంత న్యాయమే కదా. ఈ కార్డు ఎంతమంది చేసుకోవాలంటే ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది చేసుకోవాలి. పద్దెనిమిది సంవత్సరాల నుంచి మొదలు ఉంటే అరవై సంవత్సరాల లోపు ఎవరైతే ఉంటారో లేడీసు జెంట్స్ ఎవరైతే ఉన్నారో అందరూ చేసుకోరి, ప్రతి ఒక్కరూ చేసుకోరి. ఈ దీనివల్ల మీకు సూపర్ బెనిఫిట్స్ ఉన్నాయి. ఈ బెనిఫిట్స్ మాత్రం మీరు ఎట్టి పరిస్థితుల్లో మిస్ చేయొద్దు. చాలామంది లేబర్ కార్డు వేసుకొని పక్క వాడేస్తారు, దాన్ని కూడా మీరు తీయండి, ఆ దుమ్ము దులిపి ఇప్పుడు జర దాన్ని రెన్యువల్లో ఏమో ఏమో చేసుకోండి. మీకు రెన్యువల్ విషయంలో అయినా ప్రాబ్లం ఉన్నా, కొత్త కార్డు విషయంలో అయినా ప్రాబ్లం ఉన్నా నాకు మీరు కాంటాక్ట్ కావచ్చు. కాంటాక్ట్ అయితే మీకు నేను డౌట్స్ క్లియర్ చేస్తాను. ఇది లేబర్ కార్డుకు సంబంధించిన ముచ్చట్లు. ఇంకొకటి ఏంటిదంటే ఈ సెకండ్ వీడియోలో నేను ఏం చెప్తానంటే మ్యారేజ్ అయితే ఏమేమి డాక్యుమెంట్స్ పెట్టాలి, డెలివరీ అయితే ఏమేమి డాక్యుమెంట్స్ పెట్టాలి, మళ్ళీ సెకండ్ డెలివరీకి ఏ ఏ డాక్యుమెంట్స్ పెట్టాలి, దీని మీద ఇంకొక వీడియో చేస్తా, చూద్దాం. ఈ వీడియో అట్లీస్ట్ ఒక టెన్ కేనో ఫిఫ్టీన్ కేనో ఫిఫ్టీ కేనో హండ్రెడ్ కేనో వన్ మిలియనో పోతే దాని మీద ఇంకా రెస్పాన్స్ ఇస్తా. ఇక మీరు ఏం రెస్పాన్స్ ఇవ్వకపోతే నేను కూడా దాని మీద అరకొర సమాధానం చెప్పే ప్రయత్నం చేస్తా. చూడండి, మీది మీదే ఆధారపడి ఉంటుంది. ప్రతి ఒక్కరు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. షేర్ సబ్స్క్రైబ్ చేస్తే అంతో ఇంతో నాకు మేలు చేసిన వాళ్ళు అవుతారు, నా వల్ల నీకు కూడా మేలు అయినట్టు ఉంటుంది. అర్థమైందా? ఓకే.